Rarandoi Ammamma Intiki. ఈ చెట్టు చూసారా? వామిటాకు, దీన్ని వామిటాకు అంటారు. వీటిల్లో రెండు రకాల చెట్లు ఉంటాయి. ఒకటి పసుపు పచ్చ పూలు పూసేది, ఒకటి తెల్ల పూలు పూసేది. ఏదైనా మంచిదే. వీటి వల్ల అనేక రకమైన ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఆకుని మన పెద్దోళ్ళు కూర వండుకొని తినేవాళ్ళు. అన్ని రకాలుగా పప్పులో వేసుకోవచ్చు, పులుసు కూర చేసుకోవచ్చు, అట్లా వాడుకునేవాళ్ళు. ఇది గర్భంలో ఏదైనా ఉంటాయి కదా గర్భాశయ సమస్యలు, వాటిని కూడా నిర్మూలించిద్ది అన్నమాట ఈ ఆకు. ఈ కాయలు గింజలతోటి కషాయం పెట్టుకొని తాగితే వాత నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు నొప్పులు, ఈ రుమటాయిటిస్, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, అదే కీళ్ళవాతం ఉన్న వాళ్ళు ఈ ఆకుని కచ్చా పచ్చాగా దంచి మోకాళ్ళకేసి కడితే మోకాళ్ళకి, కీళ్ళకి, మీకు ఎక్కడ నొప్పి అయితే అక్కడికి అవి వేసి కట్టుకట్టి తెల్లారిన తర్వాత తీసేసుకోవాలి. నైట్ కట్టుకుంటే బాగా ఉపశమనం కలిగిద్ది. ఉపశమనమే మనం ఏది చేసిన కీళ్ళ వాతానికి అదైతే పూర్తిగా తగ్గదు. ఉప్పు మానేస్తే తగ్గిద్ది, మళ్ళీ ఉప్పు మొదలు పెడితే మళ్ళీ వచ్చిద్ది. ఇప్పుడు దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. పుట్టిన పిల్లలకి ఒక 5 రోజుల కాడి నుంచి ఈ పూత వేసి వంట ఆముదంలో 2 పూతలు వేసి కాసి పెడతారు. అప్పుడు పొట్టలో ఉండదంతా పోయిద్దంట, చక్కగా ఆకలి అయ్యిద్ది. మంచి మోషన్ పుట్టినప్పుడు నల్లగా కూర్చుంటారు కదా పిల్లలు, 5వ రోజు ఈ వామిటాకు పూత వేసి ఆముదం పెడితే ఇక కలర్ మారి చక్కగా కూర్చుంటారు, బాగా ఆరోగ్యంగా ఉంటారు. పొట్ట నొప్పి, ఆకలి కాకపోవటం, గ్యాసు అలాంటి సమస్యలు లేకుండా ఉంటాయని ఈ వామిటాకు పూత వేసి ఆముదం పెట్టేవాళ్ళు అన్నమాట పెద్దోళ్ళు. గర్భిణీగా ఉన్నప్పుడు నెలకొకసారి అయినా సరే ఈ ఆకుతోటి కూర వండుకొని తింటే డెలివరీ అయిన తర్వాత పాలుకి అసలు లోటు లేకుండా చక్కగా సరిపోతాయి అంట పిల్లలకి పాలు. మేము కూడా తిన్నాం, మా అమ్మమ్మోళ్ళు మా అమ్మోళ్ళు పెట్టేవాళ్ళు. పప్పులో ఏమి ఉండదు, తోటకూరలాగే ఉంటుంది. పప్పులో వేసుకోవచ్చు, అన్ని రకాల ఆకుకూరల్లో ఇది కూడా ఒక గుప్పిడేసి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఈ గింజలు కషాయం చేసుకొని తాగితే వాత నొప్పులు, ఒళ్ళు నొప్పులు అవి తగ్గుతాయి అంట. మాడుపోటు అంటారే తలనొప్పి, ఈ ఆకులు తీసుకొచ్చి కచ్చా పచ్చాగా దంచి తల మీద వేసి కట్టుకున్నా కూడా తలనొప్పి తగ్గిద్ది. నొప్పి ఇప్పుడు చెవు నొప్పి అయినా కానీ ఈ ఆకు రసం తీసి కొంచెం గోరువెచ్చగా చేసి చెవులో వేస్తారు, తగ్గిద్ది. మళ్ళీ ఈ ఆకు రసం తీసి కణతల మీద పూస్తే మామూలు తలనొప్పి అయితే ఆ కణతలకు అటు ఇటు పూసారనుకో చక్కగా తలకాయ నొప్పి తగ్గిపోయిద్ది. ఇంక ఇదే కాదు, దీనివల్ల అనేక రకమైన ఉపయోగాలు ఉన్నాయి. ఈ వామిటాకు మీకు కనపడితే వదలొద్దు. ఈ వామిటాకు, గరిక, మళ్ళీ అదేంటి ఉమ్మెత్తకాయలు, ఆముదం ఆకులు వేసి, వంట ఆముదం కానీ నువ్వుల నూనె కానీ వేసి ఇవన్నీ వేసి మరిగిచ్చి ఆ ఆయిల్ రాసుకుంటుంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉపశమనం కలిగిద్ది. దీనిలో పసుపు పచ్చవి కూడా ఉండయి, నేను అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగో ఇది పసుపు పచ్చ పువ్వులు పూసే చెట్టు. ఇదిగో చూడండి, అలానే పూసిద్ది. ఇది పసుపు పచ్చగా పూస్తాయి పువ్వులు. ఇది కూడా చాలా మంచిది, రెండు మంచిదే. ఎక్కువ మనకి పసుపు పచ్చ పువ్వులు ఒక్కొక్క చోట పసుపు పచ్చ పువ్వులు ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్క చోట తెల్ల పువ్వులు ఎక్కువ ఉంటాయి. ఏది ఉండా సరే వామిటాకు అంటే మాత్రం వామిటాకే. వామిటాకు మాత్రం దేనికైనా సరే బ్రహ్మాండంగా పనిచేసిద్ది. ఈ వాత నొప్పులు, ఒళ్ళు నొప్పులు అవన్నీ బ్రహ్మాండంగా పనిచేసిద్ది. కాబట్టి మీరు మీ దగ్గరలో కనుక వామిటాకు ఉంటే మిస్ కాకుండా వామిటాకు పచ్చడి కూడా చేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేసి చాలా టేస్టీగా ఉంటుంది. అట్టా తినొచ్చు, గర్భిణీ స్త్రీలు తినొచ్చు, బాలింతలు తినొచ్చు, అందరూ తినొచ్చు. ఇది జ్వరం వచ్చిన వాళ్ళు కూడా తినొచ్చు. దీన్ని ఫ్రై కూడా చేస్తారు ఈ ఆకులతోటి, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసి పెసరపప్పులు వేసి ఫ్రై చేస్తారు. అవి బాలింతలకు కూడా పెడతారు, పిల్లలకు పాలు పడతాయి అని. మీకు ఏదైనా సరే అవసరం ఉంటే ఈ వామిటాకుని ఉపయోగించుకోండి. తలనొప్పి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పిల్లలకి అదే ఆడపిల్లలకి గర్భాశయ లోపాలు, మళ్ళీ గర్భిణీ స్త్రీలకి డెలివరీ అయినాక పాలు పట్టడానికి అన్నిటికీ చాలా ఉపయోగకరమైన వామిటాకు. అన్నిటికంటే ఉపయోగకరమైంది పుట్టిన పిల్లలకి ఇదిగో ఈ పువ్వులు తుంచి ఒక చిన్న పిల్లలు, పురిట్లో పిల్లలు 5 నెలలు 5 రోజుల పిల్లలు అనుకో 2 పువ్వులు వేస్తారు. ఒక్క స్పూన్ ఆముదం, ఒక్క స్పూన్ కూడా కదా, ఒక అర స్పూన్ ఆముదంలో 2 పువ్వులు వేసి ఇవి నల్లగా వచ్చిన దాకా కాసేసి దాన్ని చేతితోటి నలిపితే నలిగిపోయిద్ది, అది పెడతారన్నమాట. ఇంకా నెలల పిల్లలు అనుకో ఎన్ని నెలలు అయితే అన్ని పువ్వులు పెడతారు ఆముదంలో. బాగా పనిచేసిద్ది. వాతము, కడుపు నొప్పి అవి అట్లాంటివి ఏమి లేకుండా పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు. మా పిల్లలకి అందరికి మేము పెట్టాము, అది మా అమ్మ పెట్టేది. మీకు కూడా అవసరమైతే ఈ వామిటాకును మాత్రం బాగా ఉపయోగించుకోవచ్చు. మనకు అన్ని విధాలా మంచి మేలు చేసిద్ది.